Subscribe to our channel and press the bell icon for the latest updates.
టాలీవుడ్లో దాదాపు 4 దశాబ్దాలుగా తనదైన రీతిలో హవాను చూపిస్తూ టాప్ హీరోగా దూసుకుపోతున్నారు Megastar Chiranjeevi. సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో సినిమాలు చేసిన ఆయన ఈ మధ్య కాలంలో మాత్రం జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. ముఖ్యంగా భారీ బడ్జెట్ చిత్రాలను ఎక్కువగా చేస్తున్నారు. అలా ఇప్పుడు చిరంజీవి నటిస్తున్న సినిమానే విశ్వంభర. ప్రస్తుతం Megastar Chiranjeevi తన 156వ సినిమాగా విశ్వంభరను చేస్తున్న సంగతి తెలిసిందే. బింబిసార ఫేమ్ మల్లిడి Vassistha తెరకెక్కిస్తున్న ఈ చిత్రం సోషియో ఫ్యాంటసీ జోనర్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో రాబోతుంది. దీంతో ఈ మూవీపై ఆరంభంలోనే అంచనాలు తారాస్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్నారు. డిఫరెంట్ కాన్సెప్ట్తో రాబోతున్న విశ్వంభర మూవీకి సంబంధించి రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలయ్యింది. ఇందులో ఓ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేశారట. ఆ తర్వాత చిరంజీవి లేని కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. అలాగే ఇప్పుడు మరో షెడ్యూల్ ప్రారంభించగా ఇందులో మెగాస్టార్ చిరంజీవితో పాటు హీరోయిన్ త్రిష కూడా భాగమయ్యింది. చిరంజీవి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న విశ్వంభర సినిమాను పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ అంశాలను కూడా పెడుతున్నారట. దీనిపై తాజాగా ఓ క్రేజీ న్యూస్ లీక్ అయ్యింది. ఈ సమాచారం ప్రకారం ఇందులో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని తెలుస్తుంది. Megastar Chiranjeevi మల్లిడి Vassistha కాంబినేషన్లో రాబోతున్న విశ్వంభరలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సినిమాకే హైలైట్గా నిలవనుందని తెలుస్తుంది. ఇందులో హీరో లుక్, విజువల్స్ ఎవరూ ఊహించిన రీతిలో ఉంటాయని సమాచారం. ముఖ్యంగా ఆ సమయంలో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ క్రేజీగా డిజైన్ చేశారట. దీంతో ఈ సినిమాపై ఉన్న అంచనాలు అమాంతం పెరిగిపోతున్నాయి. ఇది ఇలా ఉండగా Megastar Chiranjeevi నటిస్తున్న విశ్వంభర మూవీని యువి క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్రను చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే రానా, శింబు తదితరులు విలన్గా చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరి 10వ తేదీన విడుదల కానుంది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.